ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వారఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారు ఈ వారం మొత్తంలో ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి బయటపడతారు. అయితే మానసిక మరియు శారీరక ఒత్తిడికి దూరంగా ఉండడానికి తాజా పండ్లు మరియు పచ్చి ఆకుకూరల్ని తినాలని ప్రత్యేకమైన సూచన. అలాగే మీరు ఈ వారం ఏటీఎం నుండి డబ్బును ఉపసంహరించుకునే అవకాశం ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల డబ్బు లేదా మీ వ్యాలెట్ పోగొట్టుకోవచ్చు. అందువల్ల అటువంటి ప్రతి కష్టాల్ని నివారించడానికి మీరు మీతో జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ విషయంలో మీరు జాగ్రత్తగా లేకపోవడం మీకు చాలా హాని కలిగిస్తుంది. ఇంకా ఈ వారం కుటుంబంలోని పిల్లలు మీ ముందు లేదా ఏదైనా బయట సభ్యుని ముందు అవమానకరంగా లేదా అసభ్యంగా ప్రవర్తిస్తారు. దీనివల్ల మీరు ఇతరుల ముందు అవమానించాల్సి ఉంటుంది. అయితే పిల్లల్ని శిక్షించే బదులు వారితో కూర్చోవడం, వారిని ఒప్పించడానికి ప్రయత్నించడం ఈ సమయంలో మీకు మంచిది. అలాగే ఈ వారం ఏ రకమైన భాగస్వామ్య వ్యాపారంలోనైనా పనిచేసే వ్యాపారులు తమ భాగస్వాములతో కలిసి పనిచేసేటప్పుడు వ్యూహం మరియు యుక్తిని చూపించాల్సి ఉంటుంది. ఇంకా వ్యాపారంలో మీరు ఏదో ఒక విధంగా మోసం చేయవచ్చు. అలాగే పోటీ పరీక్షలకి హాజరయ్యే వారికి ఈ వారం చాలా కష్టమవుతుంది. ఈ సమయంలో ఏదైనా విషయాన్ని అర్థం చేసుకోవడంలో మీకు ఏమైనా సమస్య ఉంటే మీరు మీ పెద్ద తోబుట్టువులు లేదా మీ ఉపాధ్యాయుల సహాయం తీసుకోవచ్చు. ఈ వారం వివాహ జీవితంలో అత్యంత ప్రత్యేకమైన రోజుల్లో ఒకటి అవుతుంది. అలాగే మీరు మీ జీవిత భాగస్వామితో మీ ప్రేమ యొక్క లోతును అనుభవిస్తారు. దాని ఫలితంగా మీరు వారిపై ప్రేమ మరియు ఆప్యాయత పొందుతారు మరియు మీరు కూడా అడుగడుగునా వారికి మద్దతునిస్తారు. ఇంకా కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 41 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 13వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.